ఎక్కడో ఎప్పుడో ఒక ఈర్ష్యాబీజం పడింది అతనిలో, ఎప్పుడో ఎక్కడో ఈర్ష్యాబీజం పడింది మనస్సులో. అది అలా అలా పెరుగుతూ మొత్తం శరీరం అంతా వ్యాపించి అనుక్షణం మనిషిని కుదిపేస్తుంది. దాని తాలూకు ప్రతిస్పందనలే అనవసరమైన మాటలు వ్యక్తం చేస్తూ ఉంటారు. అల్లు అర్జున్కు వచ్చిన ప్రత్యేక పరిస్థితి ఇది. నిరంతర కష్టజీవి, సౌమ్యుడు, అంచెలంచెలుగా ఎదుగుతూ కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్న కృషివలుడు శ్రీ chiranjivi. అటువంటి వ్యక్తిని చూసి గర్వపడాలి, ఆ పెద్దరికాన్ని గౌరవించాలి. ఆయన సమాజం బాగుండాలి, అందులో నేనుండాలి అనుకునే వ్యక్తి తప్ప సమాజానికి అపకారం చేసే వ్యక్తి కాదు. ఇదే పాపులారిటీ ఉన్న వ్యక్తి వేరే ఒకరైతే నేల మీద ఉండేవారే కాదు, కన్ను మిన్ను కానకుండా అహంకారానికి పోయేవారు. కానీ chiranjivi గారు ఎదిగే కొద్దీ ఇంకా ఇంకా ఒదిగిపోతూ ప్రజలకు ఇంకా మన వంతుగా ఏమైనా సహాయం చేయగలమా అనే ఆలోచనలో అసామాన్య వ్యక్తిగా అందరి మనసులో ఎంతో ఎత్తులో ఉన్నారు. పొగడ్తలను తెగడ్తలకు అతీతంగా ఆ స్మిత ప్రజ్ఞత భగవంతుడిచ్చిన వరం అటువంటి మహానుభావులకు. అటువంటి వ్యక్తుల పేర్లు తలుచుకున్న యువతకు, ప్రజలకు ఒక పాజిటివ్ దృక్కోణం అలవడుతుంది. ఎక్కడో ఆకాశమంత ఎత్తులో ఉన్న chiranjivi గారిని, Pawan Kalyan గారిని అనేటువంటి వ్యాఖ్యలు అసలు వాళ్ళు పట్టించుకోరు. అభిమానులు కూడా రియాక్ట్ అవసరం లేదు. వారిని అనే స్థాయి వారిని అనేవారి స్థాయి చాలా చిన్నది. ఆ స్థాయి ఎలాంటిదంటే నక్కకి నాగలోకానికి ఉన్నటువంటిది. ఎలా అని ఆలోచిస్తే ఒకసారి వీరు దాటిన మైలురాళ్ళు, వీరు సమాజానికి చేసిన సేవ, ప్రజలకు ఏమైనా చేయాలని తప్పించే వ్యక్తులు, వీరితో అతనికి పోలికేంటి, ఏమి సాధించాడు, సమాజానికి ఏం చేశాడు, అతని స్థాయి బేరేజ్ వేసుకుని అతన్ని ఇంకా ట్రోల్స్ చేయకండి, వదిలేయండి. అతనిలో పేర్కొన్న ఈర్ష్యాగ్ని అతను ఏం మాట్లాడుతున్నాను అని ఒకసారి సింహావలోకనం చేసుకుంటే జ్ఞానోదయం అవుతుంది. రాంగ్ వేలో వెళుతున్నాను అని అర్థమవుతుంది. ప్రశాంతతతో పరిపూర్ణ జీవనంతో ఉన్న వ్యక్తులను అగౌరవపరచాలి, అశాంతి కలిగించాలి అనుకునే నీ అహంకారానికి ఇంకా ఇంకా పోతే నీ అసూయ నిన్నే దహించివేసి మనశ్శాంతిని కోల్పోయి భ్రష్టత్వం దాపురిస్తుంది. మేలుకొని మలుచుకొని జీవితాన్ని, నీ మాటలను, నీ చేతలను సంస్కరించుకుని సమాజానికి ఏమైనా చెయ్యి, మంచి పేరు తెచ్చుకో. ఇంకా శేష జీవితాలను ప్రజల కోసమే అని పరితపించే అన్నదమ్ములు ఇంకా అత్యున్నత స్థానాలను ప్రజలు, భగవంతుడు అనుగ్రహిస్తారు. వారి జీవితం ప్రజలకే అంకితం. నిరంతరం ప్రజల హృదయాల్లో మహారాజులా వెలుగొందుతారు. శ్రీ chiranjivi గారు, శ్రీ Pawan Kalyan గారు. Hats off.